కరెంట్. కరెంట్.
నాయకత్వం, ఆనం రామనాయుడు నాయకత్వం, ఆనం రామనాయుడు నాయకత్వం, ఆనం రామనాయుడు నాయకత్వం, ఆనం రామనాయుడు నాయకత్వం, సుధాకర్ రెడ్డి నాయకత్వం, సుధాకర్ రెడ్డి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, ఆనం రామనాయుడు నాయకత్వం, ఆనం రామనాయుడు నాయకత్వం.
ఆడొక్క మనిషి వెనక్కొచ్చేయండి అన్న, వెనక్కొచ్చేయండి ఫ్రీగా. అటు మొత్తాన్ని తీస్తారు. సేన నడుదురు అట్లా.
ఏ ఎవరైనా వస్తారా ఇంకా? అందరూ పట్టుకోండి చేతులట.
క్యాండిల్ తెలా?
ఇదో చూడు, ఇటు చూడండి, ఇదో అందరూ చూడు,
ఇంకోటి.
ఇటు చూడాల. ఇదో ఇదో.
స్పీచ్ ఇచ్చిన తర్వాత పెట్టండి కేక్, ముందు పెట్టబాకండి, వెళ్ళిపోతాడు. స్పీచ్ ఇవ్వాలి ఫస్ట్, తర్వాత కేక్ పెట్టండి.
ఓ నువ్వు అడ్డురా.
వస్తుంది, వస్తా ఉంది కానీ
ఇదే చూడు.
కాపండి కాపండి చాలు, కాపండి ఇంకో ముక్కలు పోయింది.
ముక్కలు మళ్ళీ కొద్దు. స్పీచ్ ఇచ్చిన తర్వాత పెట్టు.
ఏంటండి
స్పీచ్ ముందు, తర్వాత నువ్వు ముక్కలు ఇచ్చేస్తే వెళ్ళిపోయా.
మాట్లాడు 2 నిమిషాలు సార్, మాట్లాడండి సార్, మాట్లాడండి, నేను కూడా మాట్లాడతాను.
సార్ మాట్లాడాలా? అది
బాబా నా ఇటు రా, ముందుకు రా. బాబా నన్ను ముందుకు రా,
ముందుకు రావాలి. కొంతసేపు ఇవ్వకండి.
మాట్లాడు.
స్టార్ట్.
బాబు పెట్టు, డాక్టర్ పెట్టు.
చాలు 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 చాలు.
అయిపోయింది, ఇంకొద్ది ఆపండి, ఇంకొద్ది ఆపండి.
ఒకటి రెండు సార్లు
2 నిమిషాలు.
ASPETA మండలం, ASPETA గ్రామంలో ఈరోజు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ ఆనం రామనాయుడు గారి 74వ జన్మదిన వేడుకలను బస్టాండ్ సెంటర్లో ఎంబీటీ బాబు స్థాపనంలో మేమందరం కలిసి ఎప్పుడు జరిగేటటువంటి దగ్గరే స్థలంలో మేము ఈరోజు ఈ దినం భారీ కేకును కట్ చేసి ఆయనకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు వృద్ధి చెందాలని, ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఈ ఆత్మకూరు నియోజకవర్గం ఎల్లవేళలా ఆయన్ని అంటిపెట్టుకొని ఉన్నామని, అభివృద్ధి కార్యక్రమాల్లో మాకు తోడుగా నీడగా ఉండే ఆనం గారు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు పండగ దినంగా మేము భావించి ప్రతి మండలంలోని ప్రతి గ్రామాన్ని నుంచి వచ్చిన ప్రతి నాయకులకు చేతులెత్తి నమస్కారం పెడుతున్నా. చాలా సంతోషం. ఈరోజు ఆయన పుట్టినరోజు అని మేము సంతోషంగా చాలా ఆనందంగా ఉన్నాము. గౌరవ శ్రీ ఆనం రామనాయుడు గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నువ్వు చెప్పు అయ్యా.
నువ్వు కేక్ అక్కడ పెట్టు, మళ్ళీ కట్ చేసుకో. కానీ
ప్రీతమ మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారు 73 సంవత్సరాలు పూర్తి చేసుకుని 74వ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మేము ఏఎస్పేట బస్టాండ్ సెంటర్లో మేము ఎప్పుడూ తెలుగుదేశం కార్యక్రమాలు చేసే వాకిచర్ల వీరప్రతాప్ షాపు దగ్గర మండలంలో అన్ని గ్రామాల నుంచి వచ్చి బాగా భారీగా ఘనంగా ఆనం రామనాయుడు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా రామనాయుడు గారు నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్య అష్టర్యాలతో తొలతోగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంతేనా అన్నా? బాబన్నా అన్నా పెట్టబాకండి, సుధాకర్ అన్న మాట్లాడిన తర్వాత మాట్లాడాలంటే నజీర్ భాయ్, నజీర్ భాయ్ కడో తుమే కడో ఎట్టబాకు.
ఉండండి. నజీర్ పని పెట్టమాకు, 2 నిమిషాలు, 2 నిమిషాలు
సార్ ఉండండి సార్, సుధా మాట్లాడుతున్నాను.
ASPETA
తీసుకో.
మండల గ్రామంలో గౌరవనీయులు శ్రీ ఆనం రామనాయుడు గారి బర్త్డే సందర్భంగా ASPETA మండల ప్రజెంట్ దర్గా.
సేరి వచ్చింది.